నమః. పూర్వాభాద్ర నక్షత్ర నక్షత్ర ఫల విభాగం నక్షత్ర ఫల విభాగం అంటే ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఒక విధి విధానం ఎలా ఉంటుంది అన్న దాని గురించి ప్రస్తావించడం జరుగుతుంది. ఈ పూర్వాభాద్ర నక్షత్రం నందు జన్మించిన వారు పొడవైన స్థూల దేహము, కండపట్టిన శరీరము కండపట్టిన శరీరం, విల్లువరే వంగు వంపు తిరిగి నా కనుబొమ్మలు, విల్లువరే విల్లు అంటే ధనుస్సాకారంలో కనుబొమ్మలు, వెడల్పు గల ముఖము, కాంతివంతమగు కన్నులు, పొడవైన ముక్కు, పెద్ద తల, పొడవగతు దంతములు కలిగి ఉంటారు. కోప స్వభావం కూడా అధికంగా ఉంటుంది. ఆశ కూడా అధికంగా ఉంటుంది. స్వేచ్ఛా జీవన అభిలాషు, గంభీర హృదయము, అన్యాయము అక్రమము వీరికి అస్సలు గిట్టవు. నీతి నిజాయితీ కలిగి ఉన్నత భావాలతో సంచరిస్తూ ఉంటారు. గాలిలో మేడలు కట్టుకు కట్టు స్వభావం ఉంటుంది వీరికి. దయార్థ హృదయం కలవారు, ధైర్య సాహసాలు ఉంటాయి. వీరి యొక్క ప్రేమ, అభిమానము, వాత్సల్యము పైకి కనిపించవు. పరులు వీరిని అపార్థం చేసుకుంటారు. పరులు అంటే కనుక ఫ్రెండ్స్, నైబర్సు ఇట్లాంటి వాళ్ళు, బంధువర్గం వాళ్ళు వీరిని అపార్థం చేసుకుని చేసుకుని పెడసరం గల వారిగా నిర్ధారి నిర్ణయిస్తారు, వాళ్ళు నిర్ధారించుకుంటారు. వీరి మనస్తత్వం వీరు గ్రహించి మనస్తత్వాన్ని గ్రహించాలి, తగు విధంగా ప్రవర్తించటం మంచిది. తల్లిదండ్రుల పోలికలు, గుణాలు వీరికి ఉంటాయి. మాతాపితృల ప్రేమను పొందుతారు. సోదర వర్గం కూడా ఉంటుంది. వారితోటి సంబంధాలు సామాన్యంగానే ఉంటాయి. వీరు వీరు బహుభాష ప్రావీణ్యం కలవారు. శాస్త్రీయ విషయములందు ఆసక్తి అధికంగా ఉంటుంది. జాతక చక్రమునందలి గ్రహ బలము అనుసరించి విద్యా విషయాలు ఉండగలవు. నియమాలు, ఆచార వ్యవహారాలు పాటిస్తూ ఉంటారు. దైవభక్తి, తీర్థయాత్రలు, సత్కర్మాచరణములు చేస్తారు. ఆలోచన పటిమ, కార్యదక్షత కలిగి ఉంటారు వీరు.
వీరు సత్వగుణ ప్రధానులు ప్రధానం కలిగి ఉంటారు. వినయ విధేయతలు అనేవి అసమర్థుల లక్షణాలని వీరు భావిస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో రాణింపు తక్కువగా ఉంటుంది. బాల్యంలో శ్రమ ఆధిక్యత ఎక్కువగా ఉంటుంది. కుటుంబ చిక్కులు, చికాకులు బాగా ఉంటాయి వీళ్ళకి. పరిస్థితులు అనుకూలించినప్పుడు పరిస్థితులు అనుకూలించినప్పుడు అంటే ప్రతికూలించినప్పుడు తీవ్రమైన ఆవేశాన్ని పొందడం జరుగుతుంది. అంతర్గతంగా శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. పిత్రార్జిత సంబంధమైన ఆస్తిని వీరు అభివృద్ధి పరుస్తారు. స్వార్జితం అన్నది సామాన్యంగా ఉంటుంది. వీరికి వివాహానంతరం జీవితం, జీవన గమనం బాగుంటుంది. మంచి ఆస్తి సంక్రమిస్తుంది. సుమారు ఇరవై ఐదు ఇరవై ఏడు ఆ మధ్యలో వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ వీరికి ఊహించిన పరిణామాల్లో ఊహించిన విధంగా కుజదోషం ఉంటే కనుక రెండో వివాహం జరిగే అవకాశం కూడా కనబడుతుంది. భార్య వల్ల అంటే కలత్రం వల్ల సుఖశాంతులు తక్కువగా ఉంటాయి. గృహస్థాశ్రమ ధర్మాలు పాటిస్తూ ఉంటారు వీళ్ళు. మంచి సంతానవంతులు కాగలరు. వీరి సంతానం వీరితో కలవరు, విడిపోతారు. పుత్ర శత్రుత్వం కూడా అధికంగా ఉంటుంది. పుత్రికలు మాత్రం అంటే అమ్మాయిలు అంటే కన్యలు ఆదరిస్తారు. బంధుబలం కూడా అధికంగా ఉంటుంది. వీరి అన్ని రంగాలలో వృత్తులు కలిగి ఉంటారు. జాతక చక్రంలో రవి, గురు, కుజులు బలంగా ఉంటే ప్రభుత్వ అధికారులు అవుతారు. వృత్తి యందు సంఘమునందు గొప్ప పేరు ప్రతిష్టలు గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. అందరి చేత పూజించబడి గౌరవ మర్యాదలు, అఖండ కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఐశ్వర్యంతో పాటు శరీర అనారోగ్యాలు కూడా అభివృద్ధి చెందుతాయి.
ఇరవై ఏడో సంవత్సరంలో మాత్రం వీళ్ళకి జీవితంలో గొప్ప మార్పులు సంభవిస్తాయి. ముప్పై ఆరు తర్వాత మంచి ఉచ్చ స్థితి పొందుతారు. ధన, భూ, గృహ, వాహనాలు సంప్రాప్తి కాగలడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఇక ఈ నక్షత్ర జాతకులు పూర్వాభాద్ర వాళ్ళు ప్రథమ పాదం కుజుడిది సేవాంశ అవడం వల్ల వీరు ఉద్యోగస్తులు, విష్ణు పూజ తత్పరులు, భోగులుగాను ఉంటారు. ఇందు జన్మించిన వారు గొప్ప ఉద్యోగాలు చేస్తారు. ధైర్య సాహసాలు కూడా అధికంగా ఉంటాయి. భోగవంతులై ఉంటారు. ఇరవై ఏడు సంవత్సరాల పైన వీళ్ళు అదృష్ట జాతకులు అవుతారు. ఇక పూర్వభద్ర రెండవ పాదంలో జన్మించిన వారు శుక్రుడిది భోగాంశ అవుతుంది. వీరు సాహసవంతులు, మంత్రోపాసకులు, రాజవిరోధులు అవుతారు. ఇందు జన్మించిన వారు కడు సాహసవంతులై విద్యార్జన, ధనార్జన కూడా చేస్తూ ఉంటారు. హేతువాదం చేస్తూ చేస్తూ ఉంటారు. స్వార్థం అధికంగా ఉంటుంది. కుటుంబీకులై గొప్ప ధన భోగ సంపదలుతో ఆనందకరమైన జీవితం అనుభవిస్తారు. ఇక బుధుడిది అంటే మూడవ పాదం బుధుడిది విచక్షణాంశలో ఉండడం వల్ల వీరు పితృప్రియులు, అంటే తండ్రి యందు ప్రేమ అభిమానం కలవారు, సుఖవంతులు, జ్ఞానవంతులు, భోగులు అవుతారు. ఇందు జన్మించిన వారు విద్య విజ్ఞానములందు గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముప్పై రెండు సంవత్సరాల తర్వాత అంటే అఖండమైన ధన భోగ సుఖాలు కలిగి పితృభాగ్య సంపదలతో కూడి గృహస్థ జీవితాన్ని గడుపుతారు. ఇక పూర్వభద్ర నాలుగో పాదం, ఈ నాలుగో పాదం వారు చంద్రుడిది ధనాంశ.
వీరు స్త్రీ లాలసులు, అందరి చేత పూజించబడేవారు, ధనవంతులు, మాతృసేవ తత్పరులు అవుతారు. విద్య, వినయం, సౌశల్యం, గుణా గుణాలు అధికంగా ఉంటాయి. తమ తెలివితేటలు, పాండిత్యం వల్ల గొప్ప గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మరియు ఇరవై ఐదు సంవత్సరాల అనంతరం వీరు ధనార్జనాపరులు అవుతారు. వీరికి స్త్రీ ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ఇక ఈ నక్షత్ర జాతకులు అంటే ఈ పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన స్త్రీల విషయంలో సామాన్యమగు ఎత్తు, లావు కలిగి ఉంటారు. పెద్ద ముఖము, విశాలమగు నేత్రాలు, వంపు తిరిగిన కనుబొమ్మలు, చిన్న ముక్కు, గుండ్రని చెక్కిళ్ళు, విశాలమగు భుజాలు, గులాబీ రంగు పెదవులు, ఇరుకైన వక్షస్థలం, పెద్దవగు మునిపనులు అంటే ముందు పళ్ళు కొద్ది పెద్దవిగా ఉంటాయి, కలిగి చూడ ముచ్చటగా ఉంటారు. మంచి గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. అందరూ తన వైపు ఆకర్షించబడాలని వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. స్వతంత్ర భావాలు కూడా అధికంగా ఉంటాయి. ప్రేమ ధరు ప్రేమ, దయ, కరుణ, అభిమానం కలిగి ఉన్నను వీరికి కొంచెం గర్వం అధికంగా ఉంటుంది. అయినా దయార్థ హృదయులు, గౌరవ మర్యాదల కొరకు నిరంతరం పాటుపడుతూ ఉంటారు. వీరి మాటలు అమాయకత్వాన్ని ప్రతిబింబిస్తూ ఉంటాయి. మాటల్లోనూ చేతల్లోనూ తొందరపాటుతనం అధికంగా ఉంటుంది. వీళ్ళు స్నేహం అంటే చాలా అభిమానం చూపిస్తారు. వీరికి ఇతరుల సలహాలు అస్సలు గిట్టవు. తమ స్వబుద్ధితో తోచిన విధంగా నడుస్తూ ఉంటారు. స్వేచ్ఛ జీవనమునందు అభిలాష మెండుగా ఉంటుంది. ప్రయాణాల యందు కోరికలు కలిగి ఉంటారు. ఆభరణాలు అలంకారాల యందు మోజు తక్కువ. ఏ విషయంలో అయినా నిర్మోహమాటంగా కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. తల్లిదండ్రుల ప్రేమాభిమానాన్ని పొందుతారు.
తండ్రి ఎడల ప్రేమ అధికంగా ఉంటుంది. సోదర వర్గం కూడా ఉంటుంది. వారికేం వారికేమో ఎడల కొంత ఈర్ష్య కూడా ఉండగలదు. విద్యయందు సాధారణ కృషి మాత్రమే చేస్తారు వీళ్ళు. అయినా మంచి విద్యావంతులు కాగలరు. జాతక చక్రంలో గల గ్రహాల యొక్క బలాబలానుసారంగా ఉన్నత విద్యలు సంప్రాప్తమవుతాయి. మరియు ఉద్యోగ యోగాలు, స్వార్జిత ధనార్జన యోగాలు కూడా కలగగలవు. వీరికి శత్రువర్గం అధికంగా ఉంటుంది. బంధువర్గంలో కూడా శత్రువులు అధికంగా ఉంటారు. వీరి మనుగడ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ పూర్వాభద్ర నక్షత్రం నందు జన్మించిన స్త్రీలు ఓరిమి, భూదేవికి ఉన్నంత ఓర్పు ఉంటుంది వీళ్ళకి. వీరికి పనులలో నేర్పరితనం అధికంగా ఉంటుంది. సమిష్టి కుటుంబ జీవనం వీరికి నచ్చదు. అంటే సమిష్టి కుటుంబ జీవనం వీరికి నచ్చదు. అంటే ఉమ్మడి కుటుంబాల్లో వీరు ఉండలేరు. కుటుంబ సభ్యుల యొక్క మంచి చెడులు చెడుల గురించి అస్సలు పట్టించుకోరు. స్వార్థ చింతన అధికంగా ఉంటుంది. తన భర్తల తన భర్త యొక్క ప్రవర్తన పట్ల వీరికి దురభిప్రాయాలు ఉంటాయి. తమలో తాము ఏవో ఊహించుకుని మానసికమైన వ్యధకు గురి అవుతూ ఉంటారు. వీరికి సుమారుగా ఇరవై రెండు ముప్పై ఒకటి మధ్యకాలంలో వివాహ యోగ్యత అన్నది కనబడుతుంది. వీరి భర్త కలత్రం వీరి భావాలకు అను అనుగుణంగా ఉండుట దుర్లభం. అయినా సంసార జీవితమునకు అంతరాయం ఉండదు. సంసార దాంపత్య జీవితానికి అసలు ఎటువంటి అంతరాయాలు ఉండవు. మంచి సంతానవంతులు అవుతారు. స్త్రీ సంతాన విషయంలో కొన్ని బాధలు, చిక్కులు, చికాకులు ప్రాప్తించగలవు. వీరు భోజన ప్రియులు, చిరుతిండి అధికంగా తింటూ ఉంటారు. ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ వహించకుండినా, అంటే శ్రద్ధ తీసుకోకపోతే వయసు పెరిగే కొద్దీ శరీర బాధలు అధికంగా ఉంటాయి. వీరికి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో మార్పులు వస్తాయి. వీరికి ముప్పై సంవత్సరాల తర్వాత అదృష్ట యోగం అన్నది కనబడుతుంది. అదృష్ట యోగం అన్నది కనబడుతుంది.
భూగృహ ఆభరణ యోగాలు కూడా పొందుతారు. ఈ పూర్వాభద్ర నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులకు కొంతవరకు ఆలోచిస్తే కొంతవరకు బాలారిష్ట దోషాలు అన్నవి అంటే కనుక వీరి జననాదిగా మూడో ఏట నాలుగో ఏట వీరికి కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఇరవై ఒకటో సంవత్సరంలో ఇరవై ఒకటో సంవత్సరంలో తీవ్రమైన అనారోగ్యం, నలభై మూడు సంవత్సరాల దగ్గర నుంచి నలభై మూడు నలభై నాలుగు సంవత్సరాల దగ్గర నుంచి దీర్ఘకాలిక వ్యాధులు కానీ కలత్ర అరిష్టం కానీ ప్రాప్తించే అవకాశం ఉంది. యాభైయో సంవత్సరం దాటిన తర్వాత కొంతవరకు జాతకంలో కుజ శని భగవానుడు కుజ భగవానుడు శని భగవానుడు భగంగా ఉంటే కనుక చాలా వరకు పర్వాలేదు. సిక్స్టీ త్రీ ఆ టైంలో పుణ్యస్థల సందర్శన యోగం అలాంటివి సంభవించడానికి అవకాశం ఉంది. ఇక ఈ ఇంకా ఇష ఇతర విషయాల గురించి నేను ఆలోచిస్తే పూర్వాభద్ర నక్షత్రం ప్రారంభించినది మొదలు ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు విషప్రదమై ఒక గంట ముప్పై ఆరు నిమిషాల తర్వాత పరిశుద్ధం అవుతుంది. ఈ విషకాలంలో ఏ విధమగు శుభ అశుభ కార్యాలు కర్మలు ఆచరించరాదు. వాపి కోప తటంగ తటాకాది ఖననము, మంత్ర యంత్ర ప్రయోగాలు, ధాతువాద కర్మలు, క్షుద్ర కర్మలు, శత్రువాదములు, జోదము, చౌర్యము, శస్త్రకర్మలు, గర్భాధానము, విద్యారంభములకు ఈ నక్షత్రం ప్రశస్తం. గృహారంభ, గృహప్రవేశ, నామకరణ, అన్నప్రాసన, ఉపనయనాది, వివాహాది సమస్త శుభకార్యాలకు, యంత్ర ప్రయాణ యాత్రలకు, ప్రయాణాలకు పనికిరాదు, అస్సలు పనికిరాదు. అత్యవసర సమయములందు నక్షత్ర విషకాల సమయము దాటిన తరువాత ఒక తీపి పదార్థం అంటే చిన్న బెల్లం మొక్క కానీ కొద్దిగా పంచదార కానీ నోట్లో వేసుకుని తూర్పు ఉత్తర దిశలకు మాత్రమే ప్రయాణం జరపడానికి అవకాశం ఉంటుంది. ఏ పూర్వాభద్ర నక్షత్రంతో కూడి ఉన్న సోమవారం, మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారాలందు వరుసగా నాశన, మృత్యు, మరణ యోగాలు ప్రాప్తించే అవకాశం ఉంటుంది. భద్రతిథులతో ఈ నక్షత్రం కూడి ఉన్న నిర్జీవ యోగము కలుగును. అశుభకరము. చిత్తా నక్షత్రమునందు క్రూర గ్రహములు స్థితి పొందినప్పుడు మహాశూల యోగం ఏర్పడగలదు. అప్పటి పూర్వాభాద్ర క్రూర గ్రహవేదయందు ఉన్న ఆశ్వీజ మాసంలో ఈ నక్షత్రము శూన్య నక్షత్రముగా పరిగణిస్తారు. ఈ నక్షత్రమునందు వాయువ్య దిశగా ఉత్పాతాలు కనిపించును. కనిపించిన ఎడల బహుధాన్య క్షీర సమృద్ధి కల కలదగును. వీరు ఈ పూర్వాభాద్ర నక్షత్రమునందు జన్మించిన వారికి పదహారు సంవత్సరముల పరిమితి గల గురు మహాదశ జనన కాలమున ప్రాప్తించగలరు. జాతకమునందలి గ్రహ బల బలములు అనుసరించి పూర్ణాయువు గలవారికి చంద్రదశయందు, మధ్యాయుర్దాయం కలవారికి శుక్ర మహాదశయందు, అల్పాయుర్దాయము గలవారికి బుధ దశయందు మార్గము సంప్రాప్తి అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇదండి ఈ విషయం. ఈ విషయాన్ని ఈ నక్షత్ర జాతకులు ఆలోచించుకుని, ఆలోచించుకోవడం అంటే ఏం లేదు. పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు ఇది నేను కరెక్ట్గా మాట్లాడాను అనుకుంటే, కరెక్ట్గా చెప్పాను అనుకుంటే ఏంటంటే మీకు కొన్ని విషయాలు అంటే ఆనాటి యొక్క మీరు జనన సమయం నాటి గ్రహ స్థితిగతులు అనుసరించి జరుగుతూ ఉంటాయి. అంతేగాని అన్నీ ఏమండి గురువుగారు మీరు చెప్పినట్టుగా ఇలా జరగలేదండి అని అంటే కనుక ఆ నక్షత్రం మీద ఆయా గ్రహాల యొక్క నడవడిక జరిగినప్పుడు ఆ ప్రభావాలు కనబడుతూ ఉంటాయి. ఇక కుజుదోషం గురించి కూడా చెప్పా. ఈ కుజుదోషం అన్నది చాలా తీవ్రతరమైంది కూడా. కాబట్టి ఏమిటంటే అంటే చాలామంది పురోహితులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటారు. పౌరోహిత్యం వేరు, జ్యోతిష్శాస్త్రం వేరు. అంటే సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్తే డబ్బులు ఎక్కువ తీసుకుంటాడు అని ఒక దురభిప్రాయం ఉంటుంది. ఆ అభిప్రాయాల గురించి మీరు సంశయపడితే ఇది జీవన గమనానికి కొంత అంతరాయం కూడా ఏర్పడుతుంది. కాబట్టి నమ్మకమైన మీ గృహానికి సందర్శిస్తూ ఉన్న సిద్ధాంతి గారు, అంటే ఈనాడు గృహ సిద్ధాంతిని ఉండేవాడు, ఇప్పుడు లేరనుకోండి, అది వేరే విషయం. ఆయనకి చూపించుకుని గురువుగారు ఏమిటి పరిస్థితులు అంటే కనుక ఆయన వివరంగా చెప్తారు. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇంకా ఇంకా నేను మహా పెడితే కనుక నాలుగో ఐదో పెట్టుంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక్కొక్క నక్షత్రం వరుస కంటిన్యూగా ఇవ్వలేకపోతున్నాను. అశ్విని, భరణి, కృత్తిక అలాగే ఇవ్వలేకపోతున్నాను. నేను నా ఆలోచన విధానం ఎలా ఉంటే అలా వెళ్ళిపోతున్నాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని నక్షత్రాల వరకు చెప్తాను, ఎవరెవరు ఏవే అంశాల్లో ఉన్నారు, అంశాల గురించి కూడా మాట్లాడుతున్నాను. ఇవన్నీ సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. మీ జాతకమైన సంబంధమైన సమస్యలుగా ఏమన్నా ఉంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ కింద పెట్టచ్చు. ఏంటంటే నాది కంప్యూటర్ జాతకం కాదు, మీరు అడిగిన వెంటనే చెప్పడానికి. కాబట్టి నేను కంప్యూటర్ కూడా యూజ్ చేయను ప్రస్తుతం. ఏంటంటే ఒకేసారి బొమ్మ వచ్చి మొత్తం కంప్యూటర్లన్నీ పని చేయకపోతే అసలు చెప్పేవాడు ఉండడు. అంచేత లిక్ లిఖించడం అన్నది నేను ప్రధానంగా పెట్టుకున్నాను. అంచేత జాతకం రాయమని ఎవరన్నా వచ్చినా వారం రోజులు పడుతుంది, పది రోజులు పడుతుందని టైం ఇచ్చేస్తున్నాను. ఇవన్నింటినీ కలిపి నేను వాస్తు గురించి ఒక బుక్లెట్, అలాగే అస్ట్రాలజీకి సంబంధించిన ఒక బుక్లెట్ కూడా ప్రచురణకి చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాను. అది అందరికీ ఉపయోగపడుతుంది. ఏంటంటే ఆ దశానాథుడు వాడు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నీ సవివరంగానే అన్నమాట. అలాగే వాస్తులోని పదం, ఆ పదం ఒక్క ఆయుష్ అంత ఉండాలి, పద నిర్దేశనం అన్నది కూడా ఒక బుక్లెట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఇది నేను లేకున్నా నా పుస్తకంతో నీ మీతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. నేను లేకున్నా నా పుస్తకంతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. నా పుస్తకం చదువుతూ ఉంటే ఆ ఎస్ కరెక్ట్ అన్న విధంగా మీరు అనుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంత వివరంగా రూపకల్పన చేయడం జరుగుతుంది. కాబట్టి అంటే అది కొంత ఆర్థిక పరమైన విషయమైనా సరే సాధ్యమైన తొందరగా, అంటే ముందు వాస్తుకు సంబంధించిన తీసుకొస్తున్నాను, తర్వాత జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించిన తీసుకొస్తాను. ఏంటంటే ఇప్పుడు చాలామంది చాలా రకాలైన సిద్ధాంతాలు అవలంబిస్తున్నారు. కానీ ఎవరు ఎలా కనిపించినా మనకి మయుడు ఏర్పరిచింది ఏమిటి అన్నదాని గురించి కూడా మీరు అందరితోటి పాలు పంచుకుంటాను. అంటే ఇది రేటు ఇంకా ఎంత పెట్టాలి ఏమిటి అన్నది నాకు ఇంకా పూర్తిగా తెలియదు. ఏంటంటే వాస్తు గురించి మాత్రం చాలా వరకు పూర్తయితోంది. సాధ్యమైనంత తొందరగా రిలీజ్ చేయడం జరుగుతుంది. కావలసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా సరే నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. చేస్తే కనుక దాని వివరాలు పంపిస్తాను. అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.